దేవుని వాక్యం ఎంత కరెక్టో చూపించే సబ్జెక్టులకు వెళ్తాను. బైబిల్లో ఉన్నది మనకు స్కూల్లో సోషల్లో నేర్పించినారు. ఫస్ట్ భూమిలో ఒక సివిలైజేషన్ ఉండేదాన్ని ఈజిప్షియన్ సివిలైజేషన్ అన్నారు. అది ఎప్పుడో దేవుడు చెప్పినాడు. దాని తర్వాత దేవుడు చెప్పినాడు, నా పిల్లలు అబ్రహాము నీ సంతానము నాలుగు వందల ఏండ్లు ఉంటుంది ఐగుప్తు దేశంలో, తర్వాత ఈ వాగ్దానం కోసం చెప్పిండు దేవుడు. జరిగిందా జరగలేదా? జరిగినది. నెక్స్ట్ తర్వాత ఆ గవర్నమెంట్ ఈజిప్షియన్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత అస్సేరియా అంటే సిరియన్ గవర్నమెంట్ వచ్చింది వాక్య ప్రకారం. తర్వాత గవర్నమెంట్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు చెప్పిన ప్రకారం బాబిలోనియా వచ్చింది. నెబుకద్నెజర్ అతను కట్టినటువంటి ఆ హ్యాంగింగ్ గార్డెను భూమి మీద సెవెన్ వండర్స్లో ఒకటి ఇప్పటికీ ఇరాక్లో ఉంది. అంటే నేను బైబిల్ మాట ఎంత కరెక్ట్ దేవుడు అని చెప్తున్నాను. అయితే బాబిలోనియన్ వెళ్ళిపోయిన తర్వాత మీడీ పర్షియన్ వచ్చినది. మీడీ పర్షియన్ వచ్చిన తర్వాత డేరియస్ కానీ గ్జెసస్ అని రాజు వచ్చి ఎస్తర్ కాలంలో మీడీ పర్షియన్ వచ్చింది. మీడీ పర్షియన్ వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రభుత్వాలు ఐదు వందల ఏండ్లు, రెండు వందల ఏండ్లు, మూడు వందల సంవత్సరాలు అట్లా పరిపాలించినాం. పరిపాలించిన తర్వాత లాస్ట్కి గ్రీక్ వచ్చింది. గ్రీక్ వచ్చిన తర్వాత మీకు తెలుసో లేదో, ఈ బాబిలోనియన్ ఈ గ్రీక్ మధ్యన డానియలుకి దూత వచ్చి చెప్తుంది. ఏమని చెప్తుంది? అక్కడ ఈ మధ్యాకాశంలో నాకు సమస్య ఉండే, నన్ను అడ్డగించినది లూసిఫర్, కానీ నాకు గ్యాప్ నాకు మైకిల్ వచ్చి నాకు హెల్ప్ చేసింది, చేసినందుకు నేను నీ దగ్గర రాగలిగినాను. మొదటి దినమున నువ్వు ప్రార్థన చేస్తేనే నేను విన్నాను, దేవుడు విన్నాడని చెప్తాడు. కానీ డానియల్కి పరిశుద్ధాత్మ లేడు కనుక దేవుడు విన్న తర్వాత కూడా తెలియక ఇరవై ఒక్క రోజులు చేసినాడు. అది వదిలిపెట్టి క్రిస్టియన్స్ డానియల్ ప్రేయర్ అని చేస్తారు. That's a dummy prayer. ఒకవేళ మీకు అర్థం కాకపోతే అది మీ ప్రాబ్లం. డానియల్ ప్రేయర్ అనేది ఏం లేదు, క్వశ్చన్. అందుకోసమే రెవల్యూషన్ ఇంక్రీజ్ అవుతుంటే మతం ఒప్పుకోదు. నిజంగా చెప్పు, డానియల్ ఎన్ని ఎన్ని రోజులు చేసిన ప్రార్థన? Twenty one days. దేవుడు ఎప్పుడు ప్రార్థన ఆలకించినాడు? ఫస్ట్ డే అవసరం ఆయనకి? ఎందుకంటే ఆయనకు పరిశుద్ధాత్మతోని మధ్యాకాశంలో దురాత్మ శక్తిని ఎల్లగొట్టనికే వాళ్ళకి అధికారం ఇవ్వలే, మనకి ఇవ్వబడ్డది దురాత్మ. అందుకే పౌలు అన్నాడు ఎఫెసీయులకు, తుదకు సహోదరులు బలంగా ఉండి మనము దేవుడు సర్వాంగ కవచము ధరించుకొని మనము దురాత్మ అంధకార చీకటి శక్తులని వాటిని మనం వాటితో పోరాడుతున్నాం. సో వాళ్ళు కూడా పోరాడారు, కానీ వాళ్ళకి పోరాడడం తెలియదు కనుక ఓన్లీ దేవుని మీద ఆధారపడ్డారు. So this man only need to pray, that's all. He was praying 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 praying. Angel said, oh Beloved of you God Daniel, నువ్వు దేవునికి ఎంత ప్రియును తెలుసా? పరలోకం నీకు ఒక టెస్టిమోనీ ఉంది, నువ్వు చాలా మంచోడివి, చాలా ప్రియుడు. దూతలు చెప్తుంది, దేవుడు చెప్తుంది, అందరు చెప్తారు నీకోసం. మొదటి దినమున నువ్వు ప్రార్థన చేయగానే దేవుడు ఆన్సర్ తీసుకొని నాకు నాతో పంపించండి, కానీ మధ్యాకాశంలో మాత్రం నాకు సమస్య వచ్చింది అని చెప్తాడు. ఏ గవర్నమెంట్లో జరిగింది ఇది? బాబిలోనియన్. బాబిలోనియన్ అంటే నెబుకద్నెజర్ కాలంలో. అయితే కిందికి వచ్చిన తర్వాత పోతు పోతు ఒక మాట అంటాడు, ఇది మిలియన్ డాలర్ ఇది. పోతు పోతు ఇప్పుడు పోతున్నా నేను, మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ అడ్డగిస్తాడు నన్ను మధ్యాకాశంలో. మళ్ళీ అక్కడ నాకు మైకిల్ రెడీగా ఉన్నాడు, మైకిల్ నాకు సహాయం చేసినాక వెళ్ళిపోతా. పోతున్నప్పుడు నీకు ఒక విషయం చెప్తాను డానియల్ అంటాడు, ఇప్పుడు ప్రభుత్వం భూమి మీద చేంజ్ అవుతుందని చెప్తాడు. అప్పుడు చేంజ్ కాలే. ఏం గవర్నమెంట్ వస్తుందని చెప్తాడు తెలుసా? మీడి పర్షియన్ గవర్నమెంట్ వస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. Sorry, it was in Medo Persian గవర్నమెంట్లో, సారీ బాబిలోన్ మీడి పర్షియన్ గవర్నమెంట్లో వస్తాడు. వచ్చి నేను వెళ్ళిపోతున్నాను ఇప్పుడు, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను కనుక నేను వెళ్ళిపోతున్నా గవర్నమెంట్ చేంజ్ అవుతాయని చెప్తాడు. ఏం గవర్నమెంట్ అంటే గ్రీక్ వస్తాయని చెప్తాడు. అలెగ్జాండరు ఈ భూమి మీద వచ్చి స్థాపిస్తానని చెప్పి దూత డానియల్ చెప్పింది. దేవునికి తెలుసు ఇప్పుడు ఎవరు పరిపాలించబోతారు. ఉట్టి మనం దేవునికి ఈ ఎలక్షన్స్లో ఉట్టి మనం ప్రార్థన చేయాలా, భాషలో మాట్లాడాలా, దేవుని చిత్తంకి వీళ్ళై వెళ్ళిపోవాలి అంతే. కానీ మనం దేనికోసం సిద్ధపడాలి తెలుసా? వచ్చే అలా ఐదు సంవత్సరాలు మనం పరిపాలిస్తారని కాదు, అంతకన్నా ముందు మనం వెళ్ళిపోతాం కనుక మన ప్రభుత్వం చెప్పినాక మీడి పర్షియన్ వచ్చింది. తర్వాత గ్రీక్ పోయేటప్పుడు గ్రీక్ ఇట్లా పోయేటట్టు చెప్తాడు, గ్రీక్ సామ్రాజ్యం వస్తుంది. గ్రీక్ సామ్రాజ్యం వచ్చిందా రాలేదా? వచ్చినాక దాని తర్వాత అప్పుడు అలెగ్జాండర్ గ్రేట్ మూడు త్రీ ఫోర్త్ కన్ దేశం ప్రపంచం అంతా కూడా స్థా కాన్కర్ చేసుకున్న కనుక అక్కడ తీసుకెళ్ళి గ్రీక్ని ఇంట్రడ్యూస్ చేసినాడు. అందుకోసమే కొత్త నిబంధన యేసు ప్రభు దిగేటప్పుడు కొత్త నిబంధన అప్పుడు ఇంగ్లీష్ లేదు, అప్పుడు గ్రీక్ ఉంది, కామన్ లాంగ్వేజ్ గ్రీక్. అందుకే గ్రీక్లో రాసినారు. అది ఎంత రిచ్ లాంగ్వేజ్ గ్రీక్ అంటే తెలుగు ఇంగ్లీష్ ఏది పనికిరాదు దాని ముందు. సో ప్రపంచమంతా స్కూల్స్ ఇంగ్లీష్ లాగా గ్రీక్ని ఇంట్రడ్యూస్డ్ అలెగ్జాండర్ గ్రీక్. అయితే గ్రీక్ సామ్రాజ్యం వెళ్ళిపోయినాక ఎవరు వచ్చినారు? ఎవరు వచ్చినారు? నాకు తెలిసి ఆరు సార్లు చెప్తున్నది అందుకే. ఎవరు వచ్చినారు? రోమన్స్. రోమన్స్ వచ్చినప్పుడు యేసు ప్రభు దిగి రోమన్స్ వచ్చినప్పుడు ఇండియన్ గవర్నమెంట్ సమీపంగా ఉందన్నాడా? ఏ గవర్నమెంట్ అన్నాడు? ఏమన్నాడు? పరలోక రాజ్యం. వీళ్ళకి అర్థం కాలే. అరే ఈజిప్షియన్ వచ్చింది, సిరియన్ వచ్చింది, బబిలోన్ వచ్చింది, మిడిపర్షియన్ వచ్చింది, గ్రీక్ వచ్చింది, ఇప్పుడు రోమన్స్ ఉన్నది, పరలోకం అంటాడు ఏంది? నా వాళ్ళకి అర్థం కాలే. ఈ సైడ్ పరలోక రాజ్యం, ఇజ్రాయల్ రాజ్యం లేదు, పరలోక రాజ్యం. అన్ని గవర్నమెంట్స్ వస్తాయి. The kingdom of heaven, the kingdom of Egyptian, the kingdom of Medo Persian, the kingdom of Babylonian, the kingdom of Medo Persian, the kingdom of Greek, the kingdom of Rome, but the ఈ side kingdom of heaven is about దగ్గరకు వచ్చేసింది అన్నాడు. వాళ్ళకి అర్థం కాలే. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ రోమన్స్ అందరినీ ఎలగొట్టి మళ్ళీ ఇజ్రాయల్ని మాకు ఇస్తాడేమో చిన్న దేశం వాళ్ళు అనుకున్నారు.
అందుకోసమే ఆత్మీయ విషయాలు ఆత్మతోనే సరి చేసుకోవాలి. మన ఇంటలెక్చువల్ నాలెడ్జ్ అర్థం కాదు అని చెప్తే వాళ్ళకి అర్థం కాలేదు. వచ్చినాక ఆయన వెంబడించినారు. చివరికి వస్తే అతను తీసి బట్టలు తీసి సిల్వ కేసి కొడితే ఈయన దేవుని మాకు రాజ్యం ఇస్తా అని చెప్పి ఇట్లా చనిపోతున్నాను అనుకుని వాళ్ళకి అర్థం కాలేదు. ఎందుకంటే లోపల పరిశుద్ధాత్ముడు లేడు. ఇవన్నీ జరిగినాయా జరగలేదా? అయితే యేసు ప్రభు చెప్పింది వాళ్ళకి ఇజ్రాయల్ రాలే అప్పుడు. ఆయన ఇజ్రాయల్ ఇస్రాయల్ అని చెప్పలే. ఏమన్నాడు? పరలోక రాజ్యం. పరలోక అంటే దేవుడు ఒక మానవుని లోపలికి వచ్చి ఆయన రాజ్యం. ఇప్పుడు మీ లోపల పరలోక రాజ్యం, మీ లోపల పరలోక రాజ్యం, మీ లోపల పరలోక రాజ్యం. యేసు ప్రభు చెప్పిన రాజ్యం ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయింది ఇప్పటివరకు. ఆ గవర్నమెంట్ని ఏమంటారు తెలుసా? చర్చ్ అంటారు. అన్ని ఐదు వందలు, రెండు వందలు, మూడు వందల ఏళ్ళు పరిపాలించినాయి. సంఘము రెండు వేల సంవత్సరాలు పరిపాలించి ఇంకా పరిపాలిస్తుంది. ఈ చెప్పిన మనం వెళ్ళిపోయినాక ఒక గవర్నమెంట్ వస్తుందని చెప్పినాడు. ఈ భూమి మీదకి వెళ్ళిపోగానే మన గవర్నమెంట్ వెళ్ళిపోతుంది తొందరలో. బిగ్గెస్ట్ గవర్నమెంట్ భూమి మీద అని తెలుసా? మనమే. టూ థౌజండ్ అయిపోయి పోతున్నాం. ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయినాక ఒక చిన్న గవర్నమెంట్ వస్తుందని చెప్పినాడు. అది కూడా దేవుని సంకల్పం. వాడు సెవెన్ ఇయర్స్ ఉంటాడు భూమి మీద. అది అంతిమ క్రీస్తు. ఇక్కడ వరకు దేవుడు చెప్పింది పొల్లు పోకుండా జరిగింది. బైబిల్ ప్రకారం అంటే నాలుగు వందల ఏళ్ళు ఐగుప్తులో నా పిల్లలు ఉంటారని చెప్పి ఉన్నారా లేదా? సెకండ్ థింగ్, ఒక కన్యక గర్భం దాల్సది బెత్లెహేంలో పుడుతుంది చదివి కూడా అర్థం కాలే వాళ్ళకి. చెప్పిండు, నేను ఈ మూడు రోజుల్లో ఈ యొక్క గుడిని కూలగొడితే తిరిగి ఈ గుడిని కడతా అన్నాడు. గుడి అంటే ఆయన ఈయన కొంచెం చెప్పుంటే గుడి కోసం అనుకుంటున్నారు వాళ్ళు. They were think of physical that the Solomon temple, but you're talking about his own body. వాళ్ళకి అర్థం కాలే. మూడు రోజుల మా పితరులు నలభై ఆరు సంవత్సరాలు తీసుకున్నారు, మూడు రోజులు కడతారంట. He was talking about his own body. So అందుకే మిస్టరీస్ అర్థం కావాలా. అయితే చెప్పినాడు, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు జరగబోయేదో చెప్తా చూడు. ఆయన రాకడ ముందు, రాకడంటే ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే సెకండ్ కమింగ్, ఒలివ పర్వతం మీదకి వస్తాడు. వచ్చాడు, ఇట్లాగే పోతుంటాడు, ఇట్లాగే వస్తా అని చెప్పాడు. ఒలివ పర్వతం మీదకే వస్తాడు. వచ్చే ముందు మనం ర్యాప్చర్ అవుతాం. ర్యాప్చర్ అయ్యే ముందు కొన్ని సైన్స్ ఉంటాయి బైబిల్లో. ఏంటంటే యూఫ్రేటస్ నది ఎండిపోవాలా, చదువుకోండి. యూఫ్రేటస్ నది టర్కీలో స్టార్ట్ అయ్యి అట్లా సిరియా మీదకి వెళ్ళి ఈజిప్ట్కి పరి పరిపాలి పోతుంటుంది. అది ఎన్నో సంవత్సరాలు సాగు చేయడానికి హెల్ప్ ఉండే. యూఫ్రేటస్ నది మీద ఆడుకుంటారు పిల్లలు టైర్తో, ఎండిపోయింది. ఎందుకు ఎండిపోవాలంటే బైబిల్లో ఏముంటుందంటే ఈ ఇరాక్ వారు, ఇరాన్ వారు అన్ని చూసి మనం ఏదో చూసి బాధపడడం కాదు. ఇరాక్ వారు ఇవన్నీ తెలుసా మీ అన్నిటికీ కారణం ఎవరు? దేవుడే. దేవుడు వీళ్ళ ఇజ్రాయెల్ మీదకి అందరినీ పగ పగకు తీసుకొని వస్తాడు. ఎనిమిటీ అందరినీ, చుట్టుపక్కల అన్ని దేశాలు ఇది చిన్న ముక్క పగకు తీసుకొని వస్తాడు. సో ఎనిమిటీ క్రియేట్ చేస్తాడు. చేసినప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారంటే యాక్చువల్లీ వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవడానికి, వాళ్ళ పిల్లలు యెహోవా దేవుడే కానీ యేసుప్రభు కాదని చెప్పినందుకు వాళ్ళకి అర్థం చేయడానికి ప్రపంచమంతా శుభవార్త వెళ్ళింది. ఇప్పుడు గవర్నమెంట్, మన గవర్నమెంట్ వెళ్ళిపోయే టైం వచ్చింది. మన గవర్నమెంట్ వెళ్ళిపోయే టైం వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు ఆయననే ప్రభుని తెలుసుకోనికి, మెస్సయ్యని తెలుసుకోవడానికి is preparing. Zechariah ప్రకారం పద్నాలుగో అధ్యాయం ప్రకారం అందరూ కూడా అందరినీ దేవుడు ఉసుగొలుపుతుంటుంది. God instigated all the Arabic countries to come against Israel. అయితే ఏం చెప్పినాడంటే రెండు మిలియన్స్ ఇరవై లక్షల సైన్యము తూర్పు నుంచి, భూమికి తూర్పు నుంచి ఇజ్రాయెల్కి వస్తుంది, మనం వెళ్ళిపోయినాకని ఉంటుంది. అందరూ బైబిల్ అబద్ధం, అటువంటి సైన్యము భూమి మీద లేదన్నారు. చదువుకోండి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్, చైనా ట్వంటీ ల్యాక్స్తో ఉంది రైట్గా. చైనా ఎక్కడుంది? ఇజ్రాయెల్కి తూర్పు దిక్కునుంది. సో వాళ్ళు రానికి రూట్ లేదు, ఎందుకంటే మౌంటైన్స్, ఒకటే ఒక దారి ఉండాలి, దాన్ని ఎండిపోవాలి సముద్రం. యూఫ్రటిస్ నది ఎండిపోయింది, ఎండిపోయింది. ఆ నది ఒక్కటే దాని మీద కలిగి వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇజ్రాయెల్ని వాళ్ళు క్యాప్చర్ చేసుకుని రష్యా, చైనా, ఇక్కడ నుంచి అంతిమ క్రీస్తు అందరూ వస్తారు. వచ్చి వీళ్ళు వీళ్ళు కొట్లాడుకోనికి పోయి అప్పుడు మధ్యాకాశంలో యేసు ప్రభుత్వాన్ని నన్ను నిన్ను చూస్తారు. మనం మనం కొట్లాడుకోవద్దు ఈ ఇజ్రాయెల్ కోసము, ఫస్ట్ వాళ్ళతో కొట్లాడదాం ఏలియన్స్ అని చెప్పినప్పుడు అక్కడ ఒలివ పర్వతం మీద నుంచి వచ్చి అందరిని సంహరిస్తారు. దాని తర్వాత ఒక గవర్నమెంట్ వస్తుంది. ఆ గవర్నమెంట్ మిలీనియం అంటారు, వెయ్యి సంవత్సరాలు. చెప్పండి, అన్నిట్లో పెద్ద గవర్నమెంట్ ఏది? టూ థౌజండ్ అయిపోయింది, ఇంకా కొనసాగుతుంది. కనుక ఏం చేయాలన్నా మనది ప్రభుత్వం ఇప్పుడు. వాళ్ళకి అర్థం కాలే. ఏం చేయాలన్నా ఇప్పుడే నువ్వు శుభవార్తను ప్రకటించాలా, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలా, వాక్యాన్ని ప్రచురించాలా. నువ్వు ఇప్పుడు ఏది చేసినా తల కిందలు చేయాలంటే మనమే ఇప్పుడు చేసి టైం అయిపోయినాక వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక అదే ఇజ్రాయెల్లో ఈ ఆనంద్ బాగ్ ఈ బిల్డింగ్ ఉంటుంది. అప్పుడు వెయ్యి సంవత్సరాలు ఈ బిల్డింగ్ ఉంటుంది. అప్పుడు మనము ఇజ్రాయెల్లో ఆత్మ శరీరంలో దావీదు సింహాసనం మీదకి వెళ్తాడు దేవుడు, అక్కడ ఉంటాం మనం. ఇవన్నీ కూడా జరుగుతాయి. బైబుల్ నువ్వు నమ్మినా నమ్మకపోయినా, కన్యకకు పుడతారని చెప్పినాడు, పుట్టినాడు, చుక్క వస్తుందని చెప్పినాడు, అన్నీ జరుగుకుంటూ వచ్చినాయి, ఒక్కటి పొల్లు పోకుండా. ర్యాప్చర్ అవుతుందని చెప్పినాడు, ర్యాప్చర్ తొందరగా అవుతుంది. అందుకోసమే చూడక నమ్మినవాడు కంటే చూసి నమ్మినవాడు కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు. కనుక మాకు తెలియదు, మేము చూసినాం, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా అక్కర్లేదు. నువ్వు నీ జీవితంకి నువ్వే బాధ్యుడు. వస్తాడు, నీ కర్తవ్యం ఏంటి తెలుసా? ఫస్ట్ నీ చుట్టుపక్కన వాళ్ళు కాదు, మీ ఇంట్లో వాళ్ళని సరి చేసుకోవాలి. ప్రతిరోజు నీ పెదవుల మీద మీ ఇంట్లో వాళ్ళ పేర్లు ఉండాలి ఫస్ట్. దేవుడు వాళ్ళని కాపాడడానికి కారణం నువ్వే. కనుక వాళ్ళు చెడ్డోళ్ళు మారరని చెప్పొద్దు, అబద్ధం అది. దేవుడు నిన్ను మార్చమని చెప్పలే మీ ఇంట్లో వాళ్ళని, దేవుడు ప్రార్థన చేయమని చెప్పిండు. నువ్వు ప్రార్థన చేసి నేను మార్చుకుంటా అన్నాడు. కనుక నువ్వు ప్రార్థన చేయకుండా నా భార్య మారదు, నా భర్త మారరు, నా పిల్లలు అంటే నువ్వు యాక్చువల్ నీకు రెవల్యూషన్ అర్థం కాలేదు. నువ్వు ఉట్టి ప్రేయర్ చేయాలా, నువ్వు వన్ ప్లస్ వన్ టూ రాయాలా, మార్క్స్ టీచర్ వేసుకుంటుంది. నువ్వు త్రీ రాసే నీ ప్రాబ్లం, నువ్వు వన్ ప్లస్ వన్ టూ రాసి టూ రాయాలంతే. So every day you have to pray. అందుకే I pray for everybody, I pray for my family, I pray for so many people. లిస్ట్లో నేమ్స్ సహా చేస్తాను, ఎందుకంటే నీకు ఎంత చేస్తావో అంత ఎక్కువ ఇస్తాడు దేవుడిని.
అందరికి ప్రమోషన్ ఓవర్ నైట్ రాదు. ఎందుకు ఆఫీసర్లు తెలుసా? అదేమో చేసి ఉంటారు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. So the kingdom also it works like that. చాలా దగ్గర ఉన్నాం. ఏది చెప్ ప్రతిరోజు మీరు సంతోషం ప్రయత్నించాలి.